వెలుగు సంస్థ నందు శ్రీ గుడ్ will computers 6వ వార్షికోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. నేడు మదనపల్లి మండలం కోళ్ళబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు సంస్థలో శ్రీ గుడ్ will computer 6వ వార్షికోత్సవ వేడుకల్లో శ్రీ గుడ్ will computers అధినేత అజయ్, 1వ పట్టణ police station SI Harihara Prasad, BJP నాయకులు బండి ఆనంద్, జేసీబీ మధుసూదన్, 2వ పట్టణ police station writer Rammurthy, Shri Goodwill computers విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 1వ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ హరిహర ప్రసాద్ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అని ఈ వెలుగు సంస్థలో సేవలు అందిస్తున్న సిబ్బందికి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఏమీ తెలియనటువంటి కుళ్ళు అంటే ఏమీ తెలియదు మీన్స్ ఎటువంటి అసూయ దుర్బుద్ధులు ఏమీ లేనటువంటి మంచి మనసులు మీరు. నిజంగా మీరే దేవుని యొక్క ప్రతిరూపాలు. మిమ్మల్ని దగ్గర తీసుకొని మేడం వాళ్ళు సేవ చేస్తున్నారంటే నిజంగా నేరుగా మేడం వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం. మేడం వాళ్ళు భగవంతులనే దగ్గరగా సాన్నిహితంగా ఉంటూ వాళ్ళు ప్రశాంతంగా ఉంటూ వెలుగును నింపుతున్నారు. వారికి తోడ్పడుతున్నటువంటి ఇక్కడ పనిచేసేటువంటి ప్రతి ఒక్క సిబ్బందికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. మాధవ సేవే మానవ సేవ అంటారు. మాధవ సేవే సారీ మానవ సేవే మాధవ సేవ. మరి మీరు నిజంగా మీరే మాధవులైనప్పుడు ఇంకా వేరే వాళ్ళకి సేవ చేయాల్సిన పనే లేదు. మిమ్మల్ని సేవ చేసుకుంటే మా జన్మలు కూడా చరితార్థమవుతాయని అనుకుంటున్నాను. ఇక విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల గురించి ఆలోచిస్తే నాకు నిజంగా ఇక్కడికి వచ్చినాక మైండ్ చాలా
సివియర్ ఉండేటువంటి పిల్లలు కూడా మనం చూసుకోలేము అంటాం, కానీ ఆ పిల్లలు ఎంత ప్రేమతో చూస్తారంటే నార్మల్ వాళ్ళు కూడా చూడలేరు. నార్మల్ పిల్లలు కూడా, నార్మల్ వాళ్ళు కూడా అంత బాగా చూడలేరు. అంత ప్రేమగా పిల్లల్ని దగ్గరకు తీసుకుంటూ అంత ఆప్యాయతగా వాళ్ళు, అంటే డిజేబిలిటీ అనేటువంటిది నిజంగానే ఎక్కడ మన ఆలోచనలో ఉంటుంది కానీ ఆ శరీరానికి సంబంధించిందే కానీ వాళ్ళని స్వచ్ఛమైనటువంటి అమాయకులు వాళ్ళు. అందుకే భగవంతుని చాలా ప్రియమైనటువంటి బిడ్డలు వీళ్ళు. భగవంతుడు అందుకనే ఇంత వీళ్ళని ఇంత బాగా ఇంత ప్రేమగా వీళ్ళకి ఎన్ని ఎన్ని ఇక్కడ స్టాఫ్ కూడా అంతే, ఎంత ప్రేమగా వాళ్ళని అంతే ప్రేమగా వాళ్ళ నిజంగానే ఒకరినొకరు చూస్తూ నేర్చుకుంటాం. మాకు ఈరోజు క్లాసెస్ ఇస్తుంటారు, స్పిరిచువల్ క్లాసెస్ కూడా తీసుకుంటాం. ఏంటి కింద పడిన వాళ్ళని మామూలుగా సమాజం ఏం చేస్తుందంటే కింద పడిన వాళ్ళని అని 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 కింద తొక్కుతాం. ఒకవేళ ఎవరికైనా డిప్రెషన్ వచ్చిందనుకోండి, అన్ని రోజులు బాగుంటాడు, ఆయన స్థితిగతి తెలుసుకోలేకుండా ఏం చేస్తారంటే బాగా తిడతారు, ఇంకా పడేస్తారు, ఒక బూల్లో వేసేస్తారు. ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్ అది.
ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ముఖ్య ఉద్దేశం ఉందో శ్రీ గుడ్విల్ కంప్యూటర్స్ 6వ వార్షికోత్సవం.
6 సంవత్సరాలుగా అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే కాకుండా నగరంలో ఉండేటటువంటి అనేక మంది ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు సైతం తన కంప్యూటర్ విద్య ద్వారా అనేక మందికి విద్య నేర్పిస్తున్నటువంటి స్నేహితుడు, సోదరుడు, స్నేహశాలి అజయ్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి 1వ పోలీస్ స్టేషన్ అధికారి శ్రీ హరిహర ప్రసాద్ గారికి, అదేవిధంగా భాగ్య మేడం గారికి, రామ్మూర్తి గారికి, మండిపల్లి మధుసూదన్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు విద్యా సంస్థల్లో కావచ్చు, లేదా మన వ్యక్తిగతమైనటువంటి అనేకమైనటువంటి శుభకార్యాలు చేసుకునే సందర్భంలో ఈరోజు రామ్మూర్తి అని చెప్పినట్టు నడి రోడ్డు మీద కేకలు వేస్తూ కేకులు కట్ చేసే సంస్కృతికి ఈరోజు మనం దిగజారిపోయాం. కానీ ఈరోజు అజయ్కి వచ్చినటువంటి ఏదైతే ఒక మంచి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని హృదయపూర్వకంగా నేను తనను అభినందిస్తున్నాను.
ముందు మా వెలుగు స్కూల్ కార్యకలాపాల గురించి తెలియజేస్తాం. వెలుగు సంస్థ 1997వ సంవత్సరంలో 15 మంది దివ్యాంగులతో ప్రారంభించబడి ప్రస్తుతం 190 మంది దివ్యాంగులు మరియు వృద్ధ మహిళలకు సేవలు అందజేస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగులకు అంటే మానసిక వికలాంగులకు ప్రత్యేక శిక్షణ పొందినటువంటి టీచర్స్ ద్వారా వారి వ్యక్తిగత పనుల్లో శిక్షణ మరియు బోధన సిబ్బంది బోధన విద్యా విషయాల్లో బోధన అందిస్తున్నాము. ప్రత్యేక విద్య వీరికి అందిస్తూ వీరి పనులు వీరు చేసుకునేటట్టుగా వీరికి తర్ఫీదిస్తున్నాము. అదేవిధంగా సిపి పిల్లలకు ఫిజియోథెరపిస్ట్ ద్వారా ఫిజియోథెరపీ అందిస్తున్నాము. 18 సంవత్సరాలు పైబడిన వారికి vocational skills, candles, tailoring, paper cover making, wire bags అల్లడం తదితర అగరబత్తి తయారు చేయడం మొదలగు వాటిలో శిక్షణ ఇప్పిస్తున్నాము.